హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా వచ్చినండి. నేను ఈరోజు గోంగూర, పుల్ల గోంగూర వంకాయ అయితే నేను చేస్తున్నానండి. ఎండు రొయ్యలు వేసి చక్కగా కూర చేసుకుంటున్నాను. పుల్ల పుల్లగా కమ్మకమ్మగా ఉంటుందండి ఈ విధంగా చేసుకుంటేనే. నేను ఏ విధంగా చేస్తానో చూపిస్తాను. ఇప్పుడు వాష్ చేసుకున్న కట్ చేసుకున్నానండి వంకాయలు, గుత్తి వంకాయల కింద ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి. అలాగే ఒక గుప్పుడు పుల్ల గోంగూర అండి కడుక్కుని ఉంచుకున్నాను కాబట్టి ఇప్పుడు బాయిలింగ్ చేసుకుంటాను. దీని వాటరే సరిపోతుంది మగ్గటానికి. చక్కగా మగ్గిపోయింది చూసారా, చక్కగా మగ్గింది, సరిపోతుంది. వంకాయలు కూడా మగ్గినాయి. అయితే ఇప్పుడు కూర చేసుకోవాలి. ఉల్లిపాయలు అన్నీ కట్ చేసుకుని కూర చేసేసుకుంటామే. పక్కన పెట్టేసుకుని ఇంకా కొంచెం సాల్ట్ వేసుకున్నానండి, ఎందుకంటే వంకాయలు పడుతుంది, అలాగే కండ్ర ఇవ్వదు, ఎందుకంటే ఉడకబెట్టాం కాబట్టి. ఇప్పుడు మరలా డేక్ష పెట్టుకుని కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నానండి. అయితే హీటెక్కింది కాబట్టి ఆయిల్, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటీ, అలాగే కొన్ని ఎండుమిరగాయలు వేసుకున్నానండి. అలాగే ఇవి మగ్గే వరకు కలియబెట్టుకోవాలి. చూసారా, ఇవి చక్కగా మగ్గుతాయి కదా, మగ్గే వరకు ఉంచుకోవాలి. ఇక్కడ నేను కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యలు అండి. ఎండు రొయ్యలు కూడా ఉల్లిపాయలు మగ్గనిస్తాను, మగ్గనివ్వాలి. అదే విధంగా ముందుగా వేసుకున్నా పర్వాలేదు, ఆయిల్ వేసుకుని మగ్గనిచ్చినా బాగుంటుంది. కానీ నేను ఉల్లిపాయలు వేస్తున్నానండి ఎండు రొయ్యలు చక్కగా కడుక్కుని. ఇప్పుడు నేను ఉడకబెట్టుకున్న వంకాయలు, పుల్ల గోంగూర రెండు కలిపి కూరలు వేస్తానండి ఉల్లిపాయలు. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుంటున్నాను, అలాగే కొంచెం కారం వేసుకుంటానండి. కొంచెం కారం తగినంత మీరు వేసుకోండి. మీరు ఎక్కువగా చేసుకున్నట్లయితే ఐటమ్ ఎక్కువగా వేసుకోండి. నేను తక్కువగా చేస్తున్నాను కాబట్టి నాకు ఒక్కదానికి సింపుల్ సింపుల్గా అయితే నేను చేసుకుంటున్నాను. కేవలం ఓన్లీ నేను ఒక్కదాన్నే తింటాను కాబట్టి నేను ఒక ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు, ఎండుమిరకాయలు వేస్తానండి. కారము పసుపు వేస్తాను కదా. ఇప్పుడు ఉడకబెట్టుకున్న వంకాయలు, గోంగూర అయితే వేసేస్తానండి. ముందుగా చూసారా కొంచెం అయ్యింది, నాకైతే సరిపోతుందండి.
చక్కగా కలియబెట్టాలి, కలుపుకోవాలి. కారం పట్టే వరకు చక్కగా తిప్పుకొని అలాగే చూసారా చక్కగా మగ్గింది కదా. వంకాయలు అవి మగ్గినాయి కాబట్టి నేను కొంచెం వాటర్ వేసుకుంటున్నానండి. కారం అవి మగ్గినాయి కదా, కొద్దిగా లిటిల్ కొంచెం మాత్రమే వేసుకున్నాను. ఈ ముక్కలు చక్కగా ఉల్లిపాయ ముక్కలు అవి ఉడికి చక్కగా బాగుంటాయండి. కొంచెం వాటర్ వేసుకున్నాను. చక్కగా మెల్లగా స్లోగా ఉడకాలండి. కొంచెంగా వాటర్ ఉంది, కొద్దిగా మగ్గితే కూర రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. చూసారు కదా, కొద్దిగా వాటర్ ఉంది. చక్క పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా ఉంటుందండి పుల్ల గోంగూర వంకాయలు కాబట్టి. అలాగే ఎండు రొయ్యలు నేను యాడ్ చేశాను కాబట్టి ఇంకా మరి కొంత టేస్ట్గా ఉంటుంది. ఎండు రొయ్యలు వేయటం వల్ల చాలా కమ్మగా ఉంటుందండి. ఈ విధంగా చేసుకోండి మీరు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీ మీ ఫ్యామిలీకి కూడా. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. Thank you so much అండి వాచ్ my video. చక్కగా మగ్గిపోయిందండి. Bye bye friends.